Hi guys, welcome back to our channel. ఈరోజు I P L first match defending champions K K R versus R C B Eden గార్డెన్స్లో జరిగింది. ఆర్సీబీ చించి పారేసిందనే చెప్పాలి. టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్నారు ఆర్సీబీ వాళ్ళు. ఈవినింగ్ డ్యూ ఉంటుంది కాబట్టి బౌలింగ్ కష్టమని చాలా మంచి డిసిజన్ తీసుకున్నారని చెప్పాలి. ఫస్ట్ బ్యాటింగ్ స్టార్ట్ చేసిన KKR డీకాక్ ఎర్లీగా అవుట్ అయినా కూడా ఎక్కడా తగ్గకుండా ఆడారు. రహానే అండ్ నరైన్ ఒక రేంజ్లో సిక్స్లు ఫోర్లు కొట్టుకుంటూ టెన్ ఓవర్స్ కాకముందుకే హండ్రెడ్ రన్స్ పైనే కొట్టారు. వీళ్ళు ఆడుతున్నప్పుడు two thirty to two forty runs ఈజీగా కొట్టేస్తారని అనుకున్నారు అందరూ, ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్ లైనప్ అలాంటిది. కానీ కృనాల్ పాండ్యా ఫస్ట్ ఓవర్ బాగా వేయకపోయినా నెక్స్ట్ త్రీ ఓవర్స్లో త్రీ వికెట్స్ తీసి KKR బ్యాక్ బోన్ విరిచి పారేశాడు. ఈ KKR వాళ్ళు కూడా రహానే నరైన్ అవుట్ అయిన తర్వాత టార్గెట్ చేంజ్ చేసుకోకుండా అదే two thirty to two forty కొడదామని చెప్పేసి కంటిన్యూస్గా వికెట్స్ పోగొట్టుకున్నారు. టూ హండ్రెడ్ కాదు కదా, వన్ ఎయిటీ కూడా కొట్టలేక వన్ సెవెంటీ ఫోర్కే సర్దుకోవాల్సి వచ్చింది. సెకండ్ హాఫ్లో ఆల్మోస్ట్ అందరూ బౌలింగ్ కూడా బాగానే వేశారని చెప్పాలి. మెయిన్గా కృనాల్ పాండ్యా అండ్ హేజిల్వుడ్. రజత్ పటిదార్ కూడా ఫస్ట్ మ్యాచే కెప్టెన్సీ అయినా కూడా సెకండ్ హాఫ్లో బౌలర్స్ని చాలా బాగా యూజ్ చేసుకున్నట్టు అనిపించింది. ఫస్ట్ ఇన్నింగ్స్ అయ్యాక ఆర్సీబీ గెలిచే ఛాన్సెస్ చాలా పెరిగిపోయాయి. కాకపోతే వాళ్ళు పవర్ ప్లే బాగా ఆడితే ఈజీగా గెలిచేస్తారని అర్థమైపోయింది. అందుకు తగ్గట్టే కోహ్లీ అండ్ ఫిల్ సాల్ట్ చెలరేగిపోయి ఆడారు. ఫస్ట్ వికెట్కి నైంటీ ఫోర్ రన్స్ యాడ్ చేశాక ఫిల్ సాల్ట్ అవుట్ అయినా ఆల్రెడీ అప్పటికే మ్యాచ్ వన్ సైడ్ అయిపోయింది. దేవదత్ పడికల్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినా కూడా కొత్త కెప్టెన్ రజత్ పటిదార్ చీల్చి చెండాడాడు KKR బౌలర్స్ని. సిక్స్టీన్ బాల్స్కే థర్టీ ఫోర్ రన్స్ కొట్టి ఆర్సీబీ గెలుపుని కన్ఫర్మ్ చేసేశాడు. ఇక అతను అవుట్ అయినా లివింగ్స్టోన్ వచ్చి కొసమెరుపులు మెరిపించి ఆల్మోస్ట్ ఫోర్ ఓవర్స్ ఉండగానే మ్యాచ్ని కంప్లీట్ చేసేశాడు. ఈ విన్తో ఆర్సీబీకి టూ పాయింట్స్తో పాటు హ్యూజ్ రన్ రేట్ కూడా వచ్చింది. త్రీ వికెట్స్ తీసిన కృణాల్ పాండ్యాకి man of the match award వచ్చింది. ఇక రేపు రెండు మ్యాచెస్ ఉన్నాయి, S R H versus R R and C S K versus M I. ఆ రెండు మ్యాచెస్ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం. If you like this video, please subscribe.